మేమందరం టిఫిన్లు చేయని పోతా అన్నా కానీ రోడ్డు పైన అవన్నీ చెట్లనన్నీ వీడియో తీసుకుంటాను. రమేష్ ఎంత తింటా వస్తున్నాడు. కార్లు ఆయన బిస్కెట్లు తింటున్నాడు, కార్లు పోతున్నాయి. బిస్కెట్ ఏందో సన్ఫిస్ట్ బిస్కెట్ తింటున్నాడు. ఇప్ప చెట్లు అన్నీ చూడు ఎంత బాగుంటాయా రోడ్డు పైన. కాగితాల పూల చెట్లేమో ఇవి. కాగితాల పూల చెట్లు అన్ని చెట్ల గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మళ్ళీ అక్కడ ఉంది అంబేద్కర్ స్టాట్యూ చూడడానికి వాళ్ళు 10 గంటలకు అన్నారు. అందుకని టిఫిన్ చేసేసి వచ్చి మళ్ళీ వస్తామని చెప్పేసి టిఫిన్ చేయడానికి హోటల్కి పోతున్నాం. బస్సులన్నీ పోతున్నాయి, మళ్ళీ ఎక్కడికో పోతున్నారు. పార్కులేకి, పార్కు మాదిరిగా ఉంది ఇక్కడంతా. చాలా అంటే చాలా బాగుందో.
పార్కింగ్ ఇదంతా.
ఏమన్నా ఇదంతా చాలా బాగుంది బ్యూటిఫుల్గా. ఇక్కడ అలా చూడండి, ఇలా చూడండి, అలా చూడండి, అలా చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఏం చెట్లు ఇవి? ఏం పూల చెట్లు ఇవి రమేష్? ఏం చెట్లు ఇవి? చాలా బాగుంది. చెట్లన్నీ ఎంత బాగున్నాయి చూడు ఇవన్నీ. ఏం చెట్లు ఇవన్నీ?
పూలు భలే స్మైల్.
ఆ పూలు ఏంది? ఆ పూలు నిత్యమల్లి పూలు కాదు, బిళ్ళగన్నేరు చెట్లు.
నిజమల్లె పూలు కూడా అక్క.
బిళ్ళగన్నేరు, బిళ్ళగన్నేరు.
ఈ రకంగా నిజమల్లె.
కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంది ఆడ, పొలం పండే. తలా ఒక చైన్ కొనుక్కోండి, లేదంటే ఒక ఉంగరం కొనుక్కోండి.
ఈ ఉత్తర పోతున్నారు. ఇది ఇంత పెద్ద రోతగానే ఇది
అప్పుడు పోస్తా అని అంటారు, ఇప్పుడు బాగుంది.
అసలు చంద్రబాబు ఇది 38 కోట్లకు 40 కోట్లకు అమ్మాడు.
ఎవరికి? అబ్బా
వేరే వాళ్ళకు, వేరే జాతి.
ఏం చెట్లు ఇవి?
మాదిరి ఉంటుంది అది కూడా.
బాబా బాబా,
అంతా వీడియో అంతా తీసి పెట్టు నాకు.
నీ సెల్లు తీ, నా సెల్లు ఎప్పుడు స్టోరేజ్ ఫుల్ అవుతుందో ఏమో తెలీదు,
అంతా ఒకటైతే బాగుంటుంది అక్క, విడివిడి తీస్తే ఏం బాగుంటుంది.
అందుకే అంతా ఒకటి తీస్తానా. ఈడ అంతా 3 నిమిషాలు. ఇవన్నీ బాగున్నాయి.
మళ్ళా లోపలికి పోయినాక నా సెల్లు తీసుకుందులే.
నీ సెల్లు తీసుకొని పెడదాం. ఇవేంటివో చూడండి, చిన్న పూలు ఎంత బాగున్నాయి. అబ్బాబాబాబా, ఏం పూలు ఇవి?
ఏంది మనం బయట ఊరికే బయట వేసేది అవి సుంచర్ల బయట
తుమ్మ పూలు ఉన్నట్టుండే.
ఈ బయట.
అయ్యి అవి కూడా తుమ్మ పూలు ఉన్నట్లుండే.
అన్నీ ఇవన్నీ ఒక రకం చెట్లు. సిటీ బస్సు పోతుంది, పొద్దున్నే స్టూడెంట్స్ పోతున్నారు. చిన్న చిన్న చెట్లన్నీ బాగున్నాయి. మళ్ళా ఇడికింది ఫ్రంట్ డోర్కి వచ్చేసినారు. స్టార్టింగ్ ఓపెనింగ్ మెయిన్ గేట్ ఏమో ఇది, మెయిన్ గేట్ ఏమో ఇది, మెయిన్ గేట్.
దూరం నుంచి అయితే బొమ్మ మనుషులు బాగా దగ్గరకు అయితే మనం పడతాం, బొమ్మ రాదు.
మెయిన్ గేట్ కాడికి వచ్చేసినాం. ఇదంతా తీయాలంటే చాలా లెంత్ ఎక్కువ అవుతుందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.